ఓం శాంతి. నవంబర్ 27వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, హద్దు ప్రపంచంలోని పనికిరాని వ్యర్థ విషయాలలో మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. బుద్ధిలో సదా రాయల్ ఆలోచనలు నడుస్తూ ఉండాలి. ప్రశ్న: ఏ పిల్లలు తండ్రి ప్రతి ఆదేశాన్ని అమలులోకి తీసుకురాగలరు? జవాబు: ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో, తమను ప్రదర్శించుకోరో, ఆత్మిక నషాలో ఉంటారో వారు తండ్రి ఇచ్చే ప్రతి ఆదేశాన్ని అమలులోకి తీసుకురాగలరు. మీకు ఎప్పుడూ మిథ్యా అహంకారం రాకూడదు. లోలోపల చాలా శుభ్రంగా ఉండాలి. ఆత్మ చాలా బాగుండాలి. ఒక్క తండ్రితో సత్యమైన ప్రేమ ఉండాలి. ఉప్పు నీరు అనగా ఉప్పుదనపు సంస్కారము ఉండరాదు. అప్పుడు తండ్రి ఇచ్చే ప్రతి డైరెక్షన్ అమలులోకి వస్తుంది. ఓం శాంతి. పిల్లలు కేవలం స్మృతియాత్రలోనే కూర్చోలేదు. శ్రీమతానుసారంగా మేము మా ఫరిష్తాన్ స్థాపన చేస్తున్నామని పిల్లలకు గర్వం ఉంది. మురికి, వ్యర్థము మొదలైన పనికిరాని వ్యర్థ విషయాలన్నీ తొలగించి వేయాలి. అనంతమైన తండ్రిని చూస్తూనే ఉల్లాసంలోకి వచ్చేయాలి. మీరు ఎంతెంత స్మృతియాత్రలో ఉంటారో అంత ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది. తండ్రి చెప్తారు, పిల్లల కొరకు ఒక ఆధ్యాత్మిక యూనివర్సిటీ ఉండాలి. మీది వరల్డ్ స్పిరిచువల్ యూనివర్సిటీ. మరి ఈ యూనివర్సిటీ ఎక్కడ ఉంది? ముఖ్యంగా యూనివర్సిటీని స్థాపన చేయబడుతుంది. దానితో పాటు పెద్ద రాయల్ హాస్టల్ ఉండాలి. మీ ఆలోచనలు ఎంత రాయల్గా ఉండాలి? తండ్రికైతే రాత్రింబవళ్ళు ఇదే ఆలోచన ఉంటుంది. ఈ చదువుతో విశ్వానికి అధిపతులుగా అయ్యే పిల్లలను ఎలా చదివించి ఉన్నతమైన పరీక్షలో పాస్ చేయించాలి? అసలు మీ ఆత్మ శుద్ధంగా సతోప్రధానంగా ఉన్నప్పుడు శరీరం కూడా ఎంతో సతోప్రధానంగా సుందరంగా ఉండేది. రాజసం కూడా ఎంత ఉన్నతంగా ఉండేది. హద్దు ప్రపంచంలోని వ్యర్థమైన విషయాలలో మీ సమయం చాలా వేస్ట్ అవుతుంది. విద్యార్థులైన మీలో వ్యర్థమైన ఆలోచనలు ఉండరాదు.
కమిటీలు మొదలైనవి చాలా మంచి మంచివి తయారు చేస్తారు. కానీ యోగ బలం లేదు. మేము ఇది చేస్తాము, ఇది చేస్తామంటూ బడాయి కబుర్లు చాలా చెప్తూ ఉంటారు. మాయ కూడా నేను వీరి ముక్కు చెవులు పట్టుకుంటానని అంటుంది. తండ్రిపై ప్రేమే లేదు. నరుడు కోరుకునేది ఒకటైతే అని అంటారు కదా. కనుక మాయ కూడా ఏది చెయ్యనివ్వదు. మాయ చాలా మోసకారి, చెవులు కొరికేస్తుంది. పిల్లలను తండ్రి ఎంత ఉన్నతంగా చేస్తారు? ఇది ఇది చెయ్యండని డైరెక్షన్ ఇస్తారు. బాబా గొప్ప రాయల్ రాయల్ పిల్లలను పంపిస్తారు. కొందరు బాబా మేము ట్రైనింగ్ ఇచ్చేందుకు వెళ్ళమా అని అంటారు. అయితే బాబా చెప్తారు, పిల్లలు మొదట మీరు మీ లోపాలను తొలగించుకోండి. మాలో ఎన్ని అవగుణాలున్నాయని స్వయాన్ని చూసుకోండి. మంచి మంచి మహారథులను కూడా మాయ ఒక్కసారిగా ఉప్పు నీరుగా చేస్తుంది. ఇటువంటి ఉప్పుదనమున్న పిల్లలు తండ్రిని ఎప్పుడూ స్మృతి కూడా చేసుకోరు. జ్ఞానంలో జ్ఞా కూడా తెలీదు. బయటికి ప్రదర్శించుకోవడం చాలా చేస్తారు. ఇందులో చాలా అంతర్ముఖులుగా ఉండాలి. కానీ చాలామంది నడవడిక ఎలా ఉందంటే, చదువులేని జట్ తెగవారు సింధులో ఒక తెగవారు ఉంటారు. కొద్దిగా డబ్బుంటే వారికి నష తలకెక్కుతుంది. అరే మేము పేదగా ఉన్నామని అది కూడా అర్థం చేసుకోరు. మాయ అర్థం చేసుకోనివ్వదు. మాయ చాలా బలశాలి. బాబా కొద్దిగా పొగిడితే దానితో చాలా సంతోషిస్తారు. యూనివర్సిటీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. అందులో పిల్లలు చాలా బాగా చదువుకోవాలని బాబాకు రాత్రి పగలు ఇదే ఆలోచన నడుస్తుంది. మేము స్వర్గంలోకి వెళ్తామంటే సంతోషపు పాదరస మట్టము పైకెక్కి ఉండాలి కదా. ఇక్కడ బాబా రకరకాల డోసులు ఇస్తారు, నషా ఎక్కిస్తారు. ఎవరైనా దివాలా తీసినా వారికి మద్యం తాగిస్తే వారు నేను చక్రవర్తినని భావిస్తారు. తర్వాత నషా పూర్తిగా దిగిపోతూనే ఎలా ఉన్నవారు అలాగే అవుతారు. ఇప్పుడిది ఆత్మిక నష.
అనంతమైన తండ్రి టీచరుగా అయ్యి మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ఇలా ఇలా చెయ్యండని డైరెక్షన్ ఇస్తారు. ఒక్కొక్క సమయంలో ఎవరికైనా మిథ్యా అహంకారం కూడా వస్తుంది. మాయ ఉంది కదా, అది ఎలాంటి విషయాలను తయారు చేస్తుందంటే అడగనే వద్దు. వీరు నడవలేరని బాబా భావిస్తారు. లోలోపల చాలా శుభ్రత కావాలి. ఆత్మ చాలా బాగుండాలి. మీకు లవ్ మ్యారేజ్ జరిగింది కదా, లవ్ మ్యారేజ్లో ఎంత ప్రేమ ఉంటుంది. వీరు పతులకు పతి. ఎంతోమందికి లవ్ మ్యారేజ్ జరుగుతుంది, ఒక్కరిదే జరగదు. మాకు శివబాబాతో నిశ్చితార్థం జరిగిందని అందరూ అంటారు. మేమైతే స్వర్గంలోకి వెళ్ళి కూర్చుంటాము. సంతోషం కలిగించే విషయం కదా. బాబా మమ్మల్ని జ్ఞానం ద్వారా ఎంత అలంకరిస్తున్నారని లోపల సంతోషం ఉండాలి. శివబాబా ఇతని ద్వారా అలంకరిస్తారు. మేము తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ సతోప్రధానంగా అవుతామని మీ బుద్ధిలో ఉంది. ఈ జ్ఞానము ఇంకెవ్వరికీ తెలియనే తెలీదు. ఇందులో గొప్ప నశ ఉంటుంది. ఇప్పుడింకా అంత నశ లేదు. తప్పకుండా ఉండాలి. అతీంద్రియ సుఖం గురించి గోపగోపికలను అడగండని గాయనం కూడా ఉంది కదా. ఇప్పుడు మీ ఆత్మ ఎంత చీచీగా ఉంది. చాలా చీచీ మురికిలో కూర్చున్నట్లుగా ఉంది. వారిని తండ్రి వచ్చి పరివర్తన చేస్తారు, రెజువునేట్ చేస్తారు. మార్పు చేయిస్తే మనుషులు ఎంత సంతోషిస్తారు. మీకిప్పుడు తండ్రి లభించారు కనుక నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. మేము అనంతమైన తండ్రికి చెందినవారిగా అయ్యామంటే స్వయాన్ని ఎంత త్వరగా సంస్కరించుకోవాలో మీరు అర్థం చేసుకున్నారు. రాత్రి పగలు ఇదే సంతోషము, ఇదే చింతన ఉండాలి. మీకు మార్షల్గా ఎవరు లభించారో చూడండి. రాత్రి పగలు ఇటువంటి ఆలోచనలలో ఉండాలి. ఎవరెవరు బాగా అర్థం చేసుకుంటారో, గుర్తిస్తారో వారు ఎగురుతున్నట్లుగా అనిపిస్తారు.
పిల్లలైన మీరిప్పుడు సంగమయుగంలో ఉన్నారు. మిగిలిన వారందరూ మురికిలో పడి ఉన్నారు. చెత్త అంచుల్లో గుడిసెలు వేసుకుని మురికిలో కూర్చొని ఉంటారు కదా. ఎన్ని మురికి వాడలు తయారై ఉన్నాయి! ఇది అనంతమైన విషయము. ఇప్పుడు వాటి నుండి బయటికి తీసేందుకు శివబాబా మీకు చాలా సహజమైన యుక్తిని తెలుపుతారు. మధురాతి మధురమైన పిల్లలైన మీకు ఈ సమయంలో మీ ఆత్మ మరియు శరీరము రెండూ పతితంగా ఉన్నాయని తెలుసు కదా. ఇప్పుడు మీరు బయటకు వచ్చారు. ఎవరెవరైతే బయటికి వచ్చారో వారిలో జ్ఞాన పరాకాష్ఠ ఉంది కదా. మీకు తండ్రి లభించారు. ఇంకేం కావాలి? ఈ నష ఎప్పుడైతే ఎక్కుతుందో అప్పుడు మీరు ఎవరికైనా అర్థం చేయించగలరు. తండ్రి వచ్చి ఉన్నారు. తండ్రి మన ఆత్మలను పవిత్రంగా చేస్తారు. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అయినది లభిస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ ఎక్కడ కూర్చొని ఉంది? ఈ మురికి ఇంట్లో శరీరంలో కూర్చొని ఉంది. ఇది తమో ప్రధాన ప్రపంచం కదా. చెత్త అంచుల్లోకి వచ్చి కూర్చున్నారు కదా. మేము ఎక్కడి నుండి బయటికి వచ్చామని ఆలోచించండి. తండ్రి మురుగు కాలవ నుండి బయటకు తీశారు. ఇప్పుడు మీ ఆత్మ స్వచ్ఛంగా తయారవుతుంది. ఉండేందుకు కూడా ఫస్ట్ క్లాస్ మహలు నిర్మిస్తారు. తండ్రి మన ఆత్మను అలంకరించి స్వర్గంలోకి తీసుకెళ్తున్నారు. పిల్లలకు లోలోపల ఇలాంటి ఆలోచనలు రావాలి. తండ్రి ఎంత నష ఎక్కిస్తారు! మీరు ఇంత ఉన్నతంగా ఉండేవారు. తరువాత దిగుతూ దిగుతూ వచ్చి కింద పడిపోయారు. శివాలయంలో ఉన్నప్పుడు ఆత్మ ఎంత శుద్ధంగా ఉండేది. కావున మళ్ళీ పరస్పరం కలిసి త్వర త్వరగా శివాలయంలోకి వెళ్ళే ఉపాయాన్ని తయారు చేయాలి. బాబాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. పిల్లలకు ఆ తెలివి లేదు. బాబా మనల్ని ఎక్కడి నుండి బయటకు తీస్తారు? పాండవ గవర్నమెంట్ స్థాపన చేసేవారు తండ్రి.
భారతదేశము ఏదైతే స్వర్గంగా ఉండేదో అది ఇప్పుడు నరకంగా ఉంది. ఇది ఆత్మ విషయం. ఆత్మపైనే జాలి కలుగుతుంది. ఆత్మ ఒక్కసారిగా తమోప్రధాన ప్రపంచంలోకి వచ్చి కూర్చుంది. అందువలన బాబా మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళండని తండ్రిని స్మృతి చేస్తుంది. ఇక్కడ కూర్చొని ఉన్నా మీకు ఈ ఆలోచనలు నడుస్తూ ఉండాలి. అందువలన బాబా చెప్తారు, పిల్లల కొరకు ఫస్ట్ క్లాస్ యూనివర్సిటీలను నిర్మించండి. కల్పకల్పము తయారవుతుంది. మీ ఆలోచనలు చాలా గొప్పగా ఉండాలి. ఇప్పుడింకా ఆ నష ఎక్కలేదు. నష ఉంటే ఏం చేసి చూపించేవారో తెలీదు. పిల్లలకు యూనివర్సిటీ అంటే ఏమిటో తెలీదు. ఆ రాయల్ నషాలో ఉండరు. మాయ అణిచివేసింది. బాబా అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరు ఉల్టా నష ఎక్కించుకోకండి. ప్రతి ఒక్కరూ తమ తమ క్వాలిఫికేషన్ చూసుకోండి. మేము ఎలా చదువుతున్నాము, ఏం సహాయం చేస్తున్నాము, కేవలం కబుర్ల పకోడీలు తినరాదు. ఏదైతే చెప్తామో అది చెయ్యాలి. ఇది చేస్తాము, ఇది చేస్తామని ప్రగల్భాలు పలకడం కాదు. ఇది చేస్తామని ఈరోజు చెప్తారు, రేపు మృత్యువు వచ్చిందంటే సమాప్తమైపోతారు. సత్యయుగంలో అయితే ఇలా చెప్పము. అక్కడ ఎప్పటికీ అకాల మృత్యువు సంభవించదు. కాలుడు అక్కడకు రాలేడు. అది సుఖధామము. సుఖధామంలోకి కాలుడు వచ్చేందుకు అనుమతి లేదు. రావణరాజ్యము, రామరాజ్యము ఈ రెండింటి అర్థం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మీ పోరాటము రావణునితోనే. దేహాభిమానం కూడా చమత్కారం చేస్తుంది. అది పూర్తిగా పతితంగా చేస్తుంది. ఆత్మాభిమానిగా అవ్వడంతో ఆత్మ శుద్ధంగా అవుతుంది. అక్కడ మనం ఎటువంటి మహలు నిర్మిస్తామో మీరు అర్థం చేసుకున్నారు కదా. ఇప్పుడు మీరైతే సంగమయుగంలోకి వచ్చేశారు. నెంబర్ వారుగా బాగుపడుతున్నారు, యోగ్యులుగా అవుతున్నారు. మీ ఆత్మ పతితమైన కారణంగా శరీరం కూడా పతితమైనది లభించింది. ఇప్పుడు మిమ్మల్ని స్వర్గవాసులుగా చేసేందుకు నేను వచ్చాను.
స్మృతితో పాటు దైవీ గుణాలు కూడా ఉండాలి. ఇది పిన్నమ్మ ఇల్లు కాదు. మమ్మల్ని నరుని నుండి నారాయణునిగా చేసేందుకు బాబా వచ్చారని అర్థం చేసుకున్నారు. కానీ మాయతో చాలా గుప్తమైన పోటీ ఉంది. మీ పోరు గుప్తమైనది కనుక మిమ్మల్ని అన్నోన్ వారియర్స్ అని అంటారు. అన్నోన్ వారియర్స్ ఇంకెవ్వరూ ఉండనే ఉండరు. మీ పేరే అన్నోన్ వారియర్స్. అందరి పేర్లు రిజిస్టర్లో ఉన్నాయి. అన్నోన్ వారియర్స్ గుప్త యోధులైన మీ చిహ్నాన్ని వారు తీసుకున్నారు. మీరు ఎంత గుప్తంగా ఉన్నారు? మిమ్మల్ని గురించి ఎవ్వరికీ తెలీదు. మాయను వశం చేసుకునేందుకు మీరు విశ్వంపై విజయం పొందుతున్నారు. మీరు తండ్రిని స్మృతి చేస్తారు, అయినా మాయ మరపింపజేస్తుంది. కల్పకల్పము మీరు మీ రాజ్యస్థాపన చేస్తారు. కేవలం తండ్రిని స్మృతి చేస్తారు కనుక అన్నోన్ వారియర్స్ మీరే. ఇందులో కాళ్ళు చేతులు కొంచెం కూడా ఉపయోగించరు. స్మృతి కొరకు యుక్తులు కూడా బాబా చాలా చెప్తారు. మీరు నడుస్తూ తిరుగుతూ స్మృతియాత్ర చేయండి. చదువును కూడా చదవండి. మనము ఎలా ఉండేవారమో, ఎలా తయారవుతున్నామో, ఇప్పుడు మళ్ళీ బాబా మనల్ని ఎలా తయారు చేస్తున్నారో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఎంత సహజమైన యుక్తులను తెలుపుతారు. ఎక్కడ ఉన్నా స్మృతి చేయండి, మలినాలు తొలగిపోతాయి. కల్పకల్పము ఈ యుక్తిని చెప్తూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. ఇక ఏ బంధనము ఉండదు. ఆత్మకు ఎటువంటి తిలకము దిద్దాల్సిన పని లేదు. ఇవన్నీ భక్తి మార్గపు చిహ్నాలు. ఈ జ్ఞాన మార్గంలో ఏదీ అవసరం లేదు. పైసా ఖర్చు కూడా లేదు. ఇంట్లో కూర్చొని స్మృతి చేస్తూ ఉండండి. ఎంత సహజము! ఆ బాబా మన తండ్రి, టీచర్, గురువు కూడా. మొదట తండ్రి స్మృతి, పిదప టీచరు స్మృతి, తరువాత గురువు స్మృతి. నియమము ఇలా చెప్తోంది.
టీచర్నైతే తప్పకుండా స్మృతి చేస్తాము. వారి నుండి చదువు వారసత్వంగా లభిస్తుంది. వానప్రస్థంలో గురువు లభిస్తారు. ఈ తండ్రి అన్నీ హోల్సేల్గా ఇచ్చేస్తారు. మీకు 21 జన్మలకు రాచపదవి హోల్సేల్గా ఇచ్చేస్తారు. వివాహ సమయంలో కన్యకు కట్నాన్ని గుప్తంగా ఇస్తారు కదా. షో చేయాల్సిన అవసరం లేదు. గుప్తదానం అంటారు. శివబాబా కూడా గుప్తంగా ఉన్నారు కదా. ఇందులో అహంకారంలోకి వచ్చే విషయమేదీ లేదు. కొందరికి అందరూ చూడాలని అహంకారం ఉంటుంది. ఇక్కడ అన్నీ గుప్తం. తండ్రి మీకు చక్రవర్తి పదవిని కట్నంగా ఇస్తారు. మీ అలంకారం ఎంత గుప్తంగా జరుగుతోంది, ఎంత పెద్ద కట్నం లభిస్తుంది. తండ్రి ఎలా యుక్తిగా ఇస్తున్నారో ఎవ్వరికీ తెలీదు. ఇక్కడ మీరు బెగ్గర్లు. రాబోవు జన్మలో golden spoon in the mouth శ్రీమంతులుగా ఉంటారు. మీరు గోల్డెన్ ప్రపంచంలోకి వెళ్తారు కదా. అక్కడ అన్నీ బంగారంతో చేసినవే ఉంటాయి. ధనవంతుల మహళ్లలో మంచిగా నగిషీలు చెక్కి రత్నాలు పొదిగినవి ఉంటాయి. వ్యత్యాసం తప్పకుండా ఉంటుంది. మాయ అందరినీ తలక్రిందులుగా వేలాడదీసిందని కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక పిల్లల్లో ఎంత ఉత్సాహముండాలి. కానీ మాయ మరపింపజేస్తుంది. ఇది తండ్రి డైరెక్షనా లేక బ్రహ్మ డైరెక్షనా, సోదరునిదా లేక తండ్రిదా అని చాలామంది తికమకపడతారు. మంచో చెడో ఇది తండ్రి డైరెక్షనే అని మీరు భావించండని తండ్రి చెప్తారు. దానిపై నడవాల్సి ఉంటుంది. ఇతని వలన ఏదైనా పొరపాటు జరిగినా సరిచేయిస్తాము. వారిలో శక్తి ఉంది కదా. ఇతడు ఎలా నడుస్తాడో, ఇతని తలపై ఎవరు కూర్చున్నారో మీరు చూస్తారు. అమాంతం పక్కన కూర్చున్నారు. గురువులు పక్కన కూర్చోబెట్టుకొని నేర్పిస్తారు కదా. అయినా శ్రమ చేయాల్సి ఉంటుంది. తమోప్రధానం నుండి సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చెయ్యాలి.
తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తూ భోజనం తయారు చేయండి. శివబాబా స్మృతి కలిగిన భోజనం ఇంకెవ్వరికీ లభించజాలదు. ఇప్పటి భోజనానికే మహిమ ఉంది. ఆ బ్రాహ్మణులు భలే స్తుతి చేస్తారు, కానీ కొంచెం కూడా అర్థం తెలీదు. ఏదైతే మహిమ చేస్తారో దాని గురించి ఏమీ అర్థం చేసుకోరు. ఇతను రిలీజియస్ మైండెడ్ అని ఇంత మాత్రం తెలుస్తుంది, ఎందుకంటే పూజారిగా ఉన్నాడు. అక్కడైతే రిలీజియస్ మైండెడ్ అనే మాటే ఉండదు. అక్కడ భక్తి ఉండదు. భక్తి అంటే ఏమిటో కూడా ఎవ్వరికీ తెలీదు. జ్ఞానం, భక్తి, వైరాగ్యమని అనేవారు. ఎంత ఫస్ట్ క్లాస్ పదాలు! జ్ఞానం పగలు, భక్తి రాత్రి. తరువాత రాత్రితో వైరాగ్యం కలుగుతుంది కనుక పగలులోకి వెళ్తారు. ఎంత స్పష్టంగా ఉంది! ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటే మోసపోరు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తాను. నేను మీ అనంతమైన తండ్రిని. సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం కూడా ఎంత సహజము! బీజాన్ని, వృక్షాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు కలియుగ అంతిమ సమయం. మళ్ళీ సత్యయుగం రావాలి. ఇప్పుడు మీరు సంగమయుగంలో పుష్పాలుగా అవుతారు. ఆత్మ సతోప్రధానంగా అయిపోతే మరి ఉండేందుకు కూడా సతోప్రధాన మహలు లభిస్తుంది. ప్రపంచమే కొత్తదిగా అయిపోతుంది. కావున పిల్లలకు ఎంత సంతోషముండాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మనము శ్రీమతమనుసారం మన ఫరిష్తాన్ స్థాపన చేస్తున్నామనే శుద్ధమైన గర్వము సదా ఉండాలి. పనికిరాని వ్యర్థ మాటలను వదిలి గొప్ప ఉల్లాసంగా ఉండాలి. రెండో పాయింట్, తమ ఆలోచనలను చాలా ఉత్తమంగా ఉంచుకోవాలి. చాలా మంచి రాయల్ యూనివర్సిటీ మరియు హాస్పిటల్ తెరిచే ఏర్పాట్లను చేయాలి.
తండ్రికి గుప్తమైన సహాయకులుగా అవ్వాలి. తమను ప్రదర్శించుకోరాదు. వరదానము: నిమిత్తంగా ఏ సేవ చేస్తున్నా బేహద్ వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపజేసే బేహద్ సేవాధారీ భవ. వివరణ: ఇప్పుడు బేహద్దును పరివర్తన చేసే సేవలో తీవ్ర వేగాన్ని తీసుకురండి. చేస్తూనే ఉన్నాము. ఎంత బిజీగా ఉన్నామంటే సమయమే లభించడం లేదని కాదు. కానీ నిమిత్తంగా ఉండి ఏ సేవ చేస్తున్నా బేహద్ యొక్క సహయోగులుగా అవ్వవచ్చు. కేవలం వృత్తి బేహద్దులో ఉంటే వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటాయి. బేహద్దులో ఎంత బిజీగా ఉంటారో అంత మీరు ఏదైతే బాధ్యత నిర్వర్తిస్తున్నారో అది ఇంకా సహజమైపోతుంది. ప్రతి సంకల్పము, ప్రతి సెకండు శ్రేష్టమైన వైబ్రేషన్లను వ్యాపింపజేసే సేవ చేయడమే బేహద్ సేవాధారిగా అవ్వడము. స్లోగన్: శివబాబాతో కంబైన్డ్గా ఉండే శివశక్తుల అలంకారమే జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. ఓం శాంతి.